Tirumala Tirupati చరిత్రలో ఎన్నడూ లేనట్టు ఉద్యోగులు నిరసనకు దిగుతున్నారు. ఉద్యోగి పట్ల అనుచితంగా ప్రవర్తించిన బోర్డు సభ్యుడిని తొలగించాలంటూ డిమాండ్ చేస్తూ ఉద్యోగులు చేస్తున్న ఆందోళనలు కొనసాగుతున్నాయి. తిరుపతి పరిపాలనా భవనం వద్ద అనూహ్యంగా బైఠాయించి ధర్నా చేశారు ఉద్యోగులు. తమ నిరసనలు కొనసాగించాలని నిర్ణయించారు. అదే సమయంలో నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు కావాలని తీర్మానించారు. దీంతో తిరుమల చరిత్రలో తొలిసారిగా ఇలాంటి ఆందోళనలు జరుగుతున్నాయని అంటున్నారు. తిరుమలలో నిబంధనల ప్రకారం నడుచుకోవడమే తప్ప అంటూ ప్రశ్నిస్తున్న ఉద్యోగులు పాలక మండలి నుంచి సభ్యుడు Naresh Kumar ను తప్పించాల్సిందేనంటూ పట్టుబడుతున్నారు. ఉద్యోగులు మూకుమ్మడిగా ఒకటే నినాదం చేస్తూ ఉండడంతో ప్రభుత్వం ఇరుకున పడింది. ఉద్యోగులకు మద్దతు పలుకుతున్న అధికారులు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నట్లు తెలుస్తోంది. TTD అదనపు ఈవో వెంకయ్య చౌదరితో సహా కీలక అధికారులు ఉద్యోగులతో చర్చలు జరుపుతున్నారు. TTD బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి సైతం ఉద్యోగులతో చర్చలు జరుపుతున్నారు. ఉద్యోగ సంఘాల డిమాండ్ను ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలియజేస్తానని భానుప్రకాష్ రెడ్డి హామీ ఇచ్చినట్లు చెబుతున్నారు. TTD చైర్మన్ బిఆర్ నాయుడుతోనూ భానుప్రకాష్ రెడ్డి చర్చించారని అంటున్నారు. TTD బోర్డు సభ్యుడు Naresh Kumar అనుచితంగా ప్రవర్తించడంపై తాము బాధపడుతున్నట్లు అదనపు ఈవో వెంకయ్య చౌదరి అన్నట్లు తెలుస్తోంది. అయితే వివాదం పెద్దది చేయొద్దని తాము చూసుకుంటామని అదనపు EO Venkaiah Chowdary, JEO Veerabrahmam, VGO Ram Kumar చెప్పినట్లు ఉద్యోగ నేతలు చెబుతున్నారు. అడిషనల్ ఈవో ఇతర ఉన్నతాధికారులు సూచన మేరకు తమ ఆందోళనను గాంధేయ మార్గంలో నిర్వహిస్తామని ఉద్యోగులు చెబుతున్నారు.